అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. Welcome to Kommasani presents. ఈరోజు మామిడికాయలతోటి జామ్ని తయారు చేసి చూపించబోతున్నాను. పిల్లలైతే బ్రెడ్ రోటీస్లోకి ఈ జామ్ని చాలా ఇష్టపడి తింటారు. బయట కొనుక్కొని తినే జామ్ కంటే మామిడికాయలతో తయారు చేసిన జామ్ చాలా రుచికరంగా ఉంటుంది. ఒకసారి దీన్ని మనము ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పైన నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు. చాలా రుచికరంగా కూడా ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా దానికోసం మరీ పుల్లవి కాకుండా, మరీ తీయటి మామిడికాయలు కాకుండా నార్మల్గా ఉండే మామిడికాయల్ని తీసుకోవాలి. ఒకవేళ దొరకకపోతే పుల్లటి మామిడికాయలనైనా తీసుకోవచ్చు. శుభ్రంగా కడిగి పైన పీల్ని తీసేసి తురుముకునే దాంతో తురిమేసుకోవాలి. ఇలా మామిడికాయలన్నింటినీ కూడా తురుముకున్న తర్వాత దీనిలోకి పులుపును బట్టి బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని పొడి చేసుకొని వేసుకొని గడ్డలుగా ఉండకుండా పొడిగా ఉండేటట్టు చూసుకొని వేసుకోండి. తర్వాత బెల్లాన్ని మామిడికాయ తురుములో కలిపి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. సుమారుగా చూసుకొని వేసుకోండి. ఒకవేళ తీపి సరిపోలేదు అనుకుంటే చివర్లో పంచదారని యాడ్ చేసుకోవచ్చు. ఒక అరగంట తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కలిపి పెట్టుకున్నటువంటి మామిడి తురుము బెల్లాన్ని గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల త్వరగా తయారైపోతుంది. అలాగే మామిడి తురుము బెల్లాన్ని ఆ వాటర్లో నాని ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కంటిన్యూస్గానే కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. బెల్లం కాస్త ఉడికి పాకం వచ్చినట్లయితే కాస్త కలర్ అనేది మారుతుంది. అప్పుడు బెల్లం పాకంకి వచ్చిందని మనకు తెలుస్తుంది. మొత్తం జామ్ ప్రిపరేషన్కి 20 నుంచి 30 నిమిషాల టైం అయితే పడుతుంది. కాస్త కలర్ మారిన తర్వాత దీంట్లోకి 2 చిటికెళ్ల ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, బ్లాక్ రాక్ సాల్ట్ కొంచెం, 3 చెక్క, 3 లవంగాలు వేసేసుకోవాలి. జాము మరీ తీయగా ఉండాలి అనుకుంటే మాత్రం ఇవన్నీ స్కిప్ చేయండి. కాస్త పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా ఉండాలంటే ఇవన్నీ యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే మరీ మరీ ఇష్టపడతారు ఇలా ఉంటే. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ చేసుకోవడానికి 4 టేబుల్ స్పూన్ల పంచదారను వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత మరో 10 నిమిషాలు ఉడికించుకోవాలి.
మరీ ఎక్కువసేపు ఉడికించుకుంటే గట్టిపడిపోతుంది. మనం తినేటప్పుడు కూడా పాకం గట్టిగా అయిపోయి తినడానికి కూడా రాదు. కాబట్టి చూసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకుంటూ ఉండాలి. ఈ మ్యాంగో తురుము మొత్తం కూడా మనం గరిటెతో తీసుకుంటే జారిపోయినట్టుగా ఉండాలి. నేను చూపిస్తున్నట్టుగా అలా జారిపోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చినట్టు అర్థం. మరీ ఎక్కువ గట్టిగా ఉండకూడదు. చల్లారిన తర్వాత కూడా కాస్త గట్టిపడుతుంది తప్పించి మరీ ఎక్కువగా గట్టిపడదు. ఇలా గరిటె నుంచి జారుగా ఉండేటట్టుగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే జామ్ పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మనం బయట కొనుక్కున్న జామ్ కూడా స్పూన్ నుంచి కాసేపు ఆగిన తర్వాత కింద పడుతుంది. ఇప్పుడు ఇలా ఉంటే చల్లారిన తర్వాత కాస్త గట్టిపడి పర్ఫెక్ట్గా ఉంటుంది. కలుపుకుంటూ ఉండాలి. పంచదార వేసిన తర్వాత 10 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లార్చిన తర్వాత ఏదైనా గ్లాస్ కంటైనర్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. నేనైతే బ్రెడ్ మీద పెట్టి చూపిస్తున్నాను. రోటీస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. మరీ తీయగా కాకుండా పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా ఉండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు కూడా ఒక స్పూన్ తినేసేయచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఇంట్లోనే మామిడికాయ జామ్ని తయారు చేసేసుకొని పిల్లలు పెద్దలు అందరూ సర్వ్ చేసుకోండి. ఇలా బ్రెడ్లోకి, రోటీస్లోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. నార్మల్గా కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.